అయినా నీ బ్రతికేంటి, నీ హోదా ఏంటి, నీ అంతస్తేంటి అని ఇవన్నీ నిన్ను అడగకూడదు. ఎందుకో తెలుసా? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక పనిదానివి కాబట్టి అని నిషా చామంతిని అలా అంటూ ఉంటే చామంతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నీకు ఒక స్టేటస్ లేదు, ఏదీ లేదు. అలాంటిది నువ్వు నువ్వు లాయర్ పట్టా తీసుకుని లాయర్ అవ్వాలని అలా ఇలా అనుకుంటున్నావు. అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే దానికొక అంతస్తు స్థాయి అనేది ఉంటుంది కాబట్టి నువ్వు దానికి అర్హురాలివి కాదు, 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 ఎన్నటికీ కాలేవు. కాబట్టి నోరు మూసుకొని ఇట్నుండిటే వెళ్ళిపో అని నిషా ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే చామంతి కోపంగా ఇలా అంటూ ఉంటుంది. నువ్వు నాకే ఛాలెంజ్ చేస్తున్నావు కదా, అయితే నేను నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నాను విను. ఎందుకో తెలుసా? నేను తప్పకుండా ఖచ్చితంగా లాయర్ పట్టా సంపాదిస్తాను. నేను లాయర్గా ఎదుగుతాను. నలుగురికి బాధను పోగొట్టే లాయర్ అవుతాను. అక్రమాన్ని సహించను. న్యాయాన్ని గెలిచే విధంగా నా సాయశక్తులా శ్రమిస్తూ ఉంటాను అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక చామంతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? ఏంటో అయినా ఇది నిజంగా అనుకున్నట్టుగా లాయర్ అవుతుందా? అంత సీన్ లేదులే, ఇలాంటి లో క్లాస్ వాళ్ళు లాయర్ ఎలా అవుతారు అని మనసులో అనుకుంటూ నిషా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం చామంతి ఎంతో సంతోషంగా ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదంతా చూసిన రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆగే, అక్కడే అక్కడే ఆగు చామంతి అని కోపంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. వెంటనే చామంతి మాత్రం అడుగు పెట్టకుండా అలాగే ఆగి చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నీకు పట్టా ఎలా వచ్చింది? అయినా గార్డియన్గా సంతకం పెట్టాలంటే నీకు సంబంధించిన వాళ్ళు ఉండాలి కదా. నీకు ఎవరు గార్డియన్గా సంతకం పెట్టారు? నాకు ఇప్పుడే తక్షణమే తెలియాలి. చెప్పు, నీకు సంతకం ఎవరు పెట్టారో చెప్పు అని రామాదేవి కోపంగా అడుగుతూ ఉంటుంది. నిన్నటి వరకు టెన్షన్ పడే నువ్వు ఇప్పుడు నీ మొహంలో అలాంటి టెన్షన్ కనిపించలేదు అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది, గార్డియన్గా ఎవరు పెట్టారో చెప్తావా లేదా అని రమాదేవి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎందుకు రమాదేవి అలా ఎందుకు అరుస్తున్నావు? అయినా వాళ్ళ అమ్మ శ్యామల ఉంది కదా, తను వెళ్ళి పెట్టిందేమో, ఎందుకలా అనుకోకూడదు? మనం ఒకరిని చూడగానే తక్కువ అంచనా వేయటం, మనకు మనమే ఊహించుకోవటం కరెక్ట్ కాదు కదా రమాదేవి అని విధంగా అంటూ ఉంటే, లేదు ఖచ్చితంగా ఎవరో ఎవరో ఇందులో గార్డియన్గా సంతకం పెట్టారు, నాకు తెలుసండి, అది అనుకోవటం నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను కదా, ఏమైందో చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్తావా లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే కూడా చామంతి మౌనంగా ఉండిపోతుంది. చెప్పట్లేదేంటే అని విధంగా అంటూ చెంప పగలగొట్టబోతూ ఉండగా అనుకోకుండా చంద్రిక అడ్డు వస్తుంది. ఇక ఆ చెంప దెబ్బ చంద్రికకు తగులుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. రమాదేవి, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను మంచి చేస్తున్నానండి. అయినా అసలు ఇది ఏమనుకుంటుంది? ప్రతిసారి నాకు అడ్డుగా వచ్చి నిలబడుతుంది. అయినా ఏమనుకుంటున్నావే? నువ్వు అనుకుంది అనుకున్నట్టుగా జరుగుతుందని అనుకుంటున్నావా? లేదంటే నేను ఏది జరిగినా ఇంట్లో ఎవరో ఒకరు అడ్డుపడతారని అనుకుంటున్నావా? అయినా నువ్వు ఏ రకంగా చామంతిని కొట్టబోతుంటే అడ్డుగా వచ్చి నిలబడ్డావంటే నువ్వే గార్డియన్గా సంతకం పెట్టుంటావా చెప్పే అని విధంగా అంటూ వెంటనే అలా మరొక చెంపదెబ్బను చంద్రికపై వేయబోతూ ఉండగా ఇక ప్రేమ్ రమాదేవి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక చామంతి మాత్రం ఏం అర్థం కాక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని విధంగా అంటూ ఉంటే, నువ్వేం చేస్తున్నావురా? నన్నే ఎదిరిస్తున్నావా? చామంతికి గార్డియన్గా సంతకం పెట్టింది నేను అని విధంగా ప్రేమ్ అనగానే ఒక్కసారిగా చంద్రిక చామంతి ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా నువ్వు అంటుంది? అంటే దానికి నువ్వు గార్డియన్గా సంతకం పెట్టావా? అసలు ఏ రకంగా పెట్టావురా? ఎలా పెట్టావు? ఎందుకు పెట్టావు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటుంది రమాదేవి. అంటే మా గార్డియన్గా పెట్టడానికి ఎవరూ లేరంటే నేను వెళ్ళి పెట్టాల్సి వచ్చింది, అంతే తప్ప మరి ఏ ఉద్దేశం కాదు. ఏ ఉద్దేశం కాదు అనుకుంటూనే అన్ని ఉద్దేశాలకు ఎదురు పడుతూ వెళ్తున్నావురా. ఈ అమ్మ మాటనే కాదని లెక్క చేయట్లేదు కదా, కేవలం ఎవరి కోసం? దీనికోసమే కదా. అసలు దీన్నే లేకుండా చేస్తే అప్పుడు నువ్వు నా మాట వింటావు కదా. అమ్మ అలాంటి నిర్ణయం తీసుకోకు, నీ మాట కాదని నేను అలా చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. అలా కారణాలు సంభవించాయి.
వాటికి విరుద్ధంగా వెళ్ళలేం కదా అని అంటూ ఉంటే, అవును రమాదేవి, కోపాలకు పోయి వాళ్ళను బాధ పెట్టకు, అర్థం చే అర్థం చేసుకో అని విధంగా హర్ష అంటూ ఉంటాడు. అర్థం అవ్వడానికి ఏమీ లేదండి, అయిపోయింది, ఇక అంతా అయిపోయింది. నాకు ఈ ప్రేమతో బంధం తెగిపోయింది, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని రమాదేవి గట్టిగా అరిచి చెప్పేసరికి ఆ మాట విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి అసలు నిజాలు చామంతికి తెలిసిపోతాయా? అసలు ఏం జరుగుతుంది? రాబోతున్న అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.